జై సాయి మాస్టర్. నడిచే దేవుడు జగద్గురు ప్రశస్తి ఆర్ష విద్యాభూషణ శ్రీ జటావల్లభుల పురుషోత్తం. శ్రీ చంద్రశేఖరాఖ్యేంద్ర సర్వస్య త్యాగమాద్భువి దృశ్యతే శుభ్రతేజశ్చ శ్రూయతే శృతినిక్వణః. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి రాకచే భూలోకంలో శుభ్ర తేజస్సు గోచరిస్తున్నది, శృతిధ్వని వినబడుతున్నది. శ్రీ శంకరో జ్ఞానపథ ప్రచారే కుమారిలో ధర్మవిధి ప్రబోధే శ్రీ మాధవో వేద సురక్షణే చ సాక్షాచ్చుకో భక్త్యుపదేశ ఏషః. స్వామి జ్ఞాన ప్రచారమున శంకరులు, కర్మోపదేశంలో కుమారిల భట్టు, వేదరక్షణకు విద్యారణ్యులు, భక్తి ప్రబోధంలో శ్రీ శుకులు. వాల్మీకినా వర్ణ్యత రామచంద్రో లోకజ్ఞ ఇత్యత్ర విశిష్టతా ద్యా బ్రహ్మజ్ఞ లోకజ్ఞమిమం మహాస్తం సంపశ్యతా జ్ఞాయత ఏవ నూనం. బ్రహ్మజ్ఞానానికి లోకజ్ఞానం తోడైతే ఎట్లా శోభిస్తుందో ఈ స్వామి అందే చూడగలం. జై సాయి మాస్టర్.